కొమురంభీం జిల్లాలో కెరిమెరిలో పోలీసులు మీకోసం అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా ఏజెన్సీలోని గ్రామస్తులకు బ్లాంకెట్లు, యువతకు స్పోర్ట్స్ కిట్లను పంపిణీ చేశారు. బారిజురి, పరందోలి గ్రామాల్లో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని ఏఎస్పీ చిత్తరంజన్ సూచించారు.
విలేజ్ ఉన్నది సార్, కొలాం విలేజ్ ఉన్నది ఇక్కడ మహాదూగూడ. అక్కడ కూడా సేమ్ ఇంతే అవుతుంది సార్. అక్కడ కూడా సేమ్ ప్రాబ్లం, రోడ్స్ లేవు.
మనకు అంటే ఖర్చులు వస్తే 4 వస్తుంది సార్.
మన కేరమేరి మండల్ సార్.
ఈ సీజన్లో ఒకసారి 4 3 నుండి.
ఇట్రా రా రా. సేమ్ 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 బతాయి సార్. దాదా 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 సార్ గారు.
తెలుగు వచ్చా పటేల్? వస్తుందా?
సో ఆసిఫాబాద్ జిల్లాలో ఎస్పెషల్లీ కొండ ప్రాంతంలో కెరమెరి మండల్ కానీ, తిర్యాని కానీ, అండ్ జైనూర్ మండల్స్లో కానీ, సిర్పూర్ మండల్లో కానీ చలి విపరీతంగా ఉంటుంది, ఎస్పెషల్లీ నవంబర్ అండ్ డిసెంబర్లో. నిన్న రాత్రి అయితే 6 డిగ్రీ సెల్సియస్ వరకు వచ్చింది. సో ఇక్కడ ఏవైతే కొన్ని కొన్ని గూడాలు ఉంటాయో ఈ గూడాల్లో సిమెంట్ బేస్డ్ ఇల్లులు ఏం లేవు. సో అందుకని పోలీస్ వాళ్ళు మేమందరం కలిసి కమ్యూనిటీ ప్రోగ్రామ్ కింద మొత్తం మా సబ్ డివిజన్లో అరౌండ్ 10 విలేజెస్ వరకు ఐడెంటిఫై చేసాము. ఈ విలేజెస్కి ఎటువంటి రోడ్డు కానీ లేకపోతే కనెక్టివిటీ లేదు. సో కాబట్టి ఈ విలేజెస్లో మేము అరౌండ్ 3000 బ్లాంకెట్స్ వరకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. సో ఇది కంటిన్యూస్గా లైక్ అరౌండ్ ఇంకొక 3-4 డేస్లో అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. దీని ముఖ్య కారణం ఏంటంటే చలి వల్ల ఎవరికి ఎటువంటి అనారోగ్యం రావద్దు ఆర్ ఎటువంటి క్యాజువాలిటీస్ ఉండొద్దన్న ముఖ్య కార్యక్రమంతో ఇది చేస్తున్నాం. Thank you. So Asifabad జిల్లాలో ఎస్పెషల్లీ.